మన పురాణాలు చెప్పిన 14 లోకాల్లో పైన ఉండే 7 లోకాల గురించి కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు కింది భాగంలో ఉండే 7 లోకాలు. కింది లోకాల్లో మొదటి లోకమైన అతల లోకం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. పురాణాల ప్రకారం బలుడు అనే అసురుడు ఈ అతల లోకాన్ని సృష్టించాడు. ఈ అతల లోకానికి చేరే వాళ్ళంతా కూడా మద్యము కామవాంఛలతో మునిగిపోయి అక్కడి నుంచి బయటికి రాలేని స్థితిలో ఉంటారు. ఈ అతల లోకం చాలా భోగవంతమైన ప్రదేశం, అంటే సకల భోగాలు ఉంటాయి. దేవతలు కూడా ఈ అతల లోకానికి చేరుకోలేని విధంగా బలుడి మాయాశక్తి అనేది అక్కడ కాపలాగా ఉంటుంది. ఈ అతల లోకంలో ఒక ప్రత్యేకమైన పానీయం ఉంటుంది, మద్యం లాంటిది, మనం తీసుకునే ఆల్కహాల్ లాంటిది. అది తాగిన వారు అంతులేని ఆనందంలో మునిగిపోతారు. కానీ ఈ ఆనందం అనేది నిజమైన ఆనందం కాదు, ఆ మత్తు వల్ల కలిగే ఆనందం మాత్రమే. చివరగా ఈ లోకానికి చేరిన వారు తిరిగి భూలోకానికి వచ్చే అవకాశమే లేదు. లైక్ చేయండి, ఫాలో చేయండి, కొంచెం పుణ్యం పెంచుకోండి. ఈ కింది లోకాలకి, ముఖ్యంగా అతల లోకం లాంటి లోకాలకు వెళ్లకుండా జాగ్రత్త పడండి. Svaravedam సనాతన వేదం.